Hi viewers, welcome to Telugu Wallet. చాలా రోజుల తర్వాత టాలీవుడ్ క్రేజీ హీరో రానా దగ్గుబాటి తన భార్య mihikaతో కలిసి ఉన్న ఫోటోలను అయితే షేర్ చేశాడు. అందులో వీళ్ళు అమెరికాలో వెకేషన్ ఎంజాయ్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం వీరికి సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్గా మారిపోయాయి. అండ్ వీటిని చూసిన అభిమానులు కూడా స్టైల్ అదిరిందంటూ కామెంట్స్ చేస్తున్నారు మరి. And Tollywood senior hero Rana Daggubati గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఈయన నటన అంటే చాలా మందికి ఇష్టం. లీడర్ సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చి మొదటి సినిమాతోనే రికార్డ్స్ క్రియేట్ చేశాడు. హీరోగా, విలన్గా పలు సినిమాల్లో కూడా నటించి మంచి ఫేమ్ని సంపాదించుకున్నాడు. ముఖ్యంగా లీడర్, నేనే రాజు నేనే మంత్రి వంటి సినిమాల్లో హీరోగా, బాహుబలిలో విలన్గా తన నటనతో అందరినీ ఆకట్టుకున్నాడనే చెప్పుకోవాలి. ఇక ఈ హీరో చేసిన సినిమాలు తక్కువే అయినా మంచి ఫ్యాన్ బేస్ అయితే ఉంది. అంతేకాకుండా పలు షోల ద్వారా కూడా రానా తన ఫ్యాన్స్ను ఎంటర్టైన్ చేస్తూ వస్తున్నాడు. ఇక గత కొన్ని రోజుల నుంచి రానా ఎక్కువగా సినిమాలు తీయడం లేదు. చిన్న చిన్న సినిమాలకు నిర్మాతగా వ్యవహరిస్తూ బిజీగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ఈ మధ్య ఓ అవార్డ్స్ ఫంక్షన్లో హోస్ట్గా చేసి ప్రేక్షకులను ఎంటర్టైన్ చేసిన ఈ హీరో తాజాగా తన భార్యతో కలిసి స్టైలిష్ లుక్లో దర్శనం ఇచ్చాడు. కరోనా సమయంలో Rana house party app download చేసి అందులో తనకు తెలిసిన వారిని యాడ్ చేసుకున్న విషయం మనందరికీ తెలుసు. ఈ క్రమంలోనే mihikaతో పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారిందట. దీంతో కరోనా సెకండ్ వేవ్ సమయంలో తమ కుటుంబ సభ్యుల మధ్య వీళ్ళిద్దరి వివాహం ఘనంగా జరిగింది. అండ్ కరోనా వలన నటీనటులు హాజరు కాలేకపోయారు. బట్ వివాహం తర్వాత రానా తన భార్యతో ఉన్న ఫోటోలు షేర్ చేసింది చాలా తక్కువ. కానీ చాలా రోజుల తర్వాత ఈ జంట అమెరికాలోని న్యూయార్క్ వీధుల్లో సందడి చేస్తూ కనిపించారు. అయితే న్యూయార్క్ టైమ్స్ వద్ద స్టైలిష్ లుక్ లో దిగిన ఫోటోలను mihika షేర్ చేసింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవ్వడంతో స్టైల్ అదిరిందంటూ కామెంట్ చేస్తున్నారు ఫ్యాన్స్ అందరూను.